కానీ ఏలియా దుప్పటి వారికి ఇవ్వబడలా. వారు కేవలము బయట ఉన్నారు. కానీ ఏలియా thus saith the Lord, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అను వర్తమానముతో ఎలీషాను కలుసుకున్నాడు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ వరము ఎవరికి? పరిశుద్ధత ఎవరికి? దేవుని నీతి ఎవరికి? ఈ కాలం యొక్క వర్తమానము ఎవరికి? ప్రభు ఎవరి కొరకు చెప్పబడిందో, ప్రభు ఎవరితో మాట్లాడుతున్నాడో, దేవుడు ఎవరిని సిద్ధపరుచుకున్నాడో ఆ వధువైన నీకే. కనుక మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఓ ఆ వ్యాధి అనే యొర్దానును ఆ పరిశుద్ధాత్మనే వాక్యముతో బద్దలు కొట్టొచ్చు. అవునా? నీ అవిశ్వాసాన్ని ఈ కాలం యొక్క వాక్యముతో బద్దలు కొట్టొచ్చు. నీ అపనమ్మక.